హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నేను పుట్టి పెరిగిన ఊరు, అలాగే మా నాన్న పుట్టి పెరిగిన ఊరు అనమాట. ఈ ఊరు వచ్చేసి కృష్ణా జిల్లా vuyyuru అండి. అంటే ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ టైంకి మేము ఎవరం కూడా మిస్ అవ్వకుండా వెళ్తూ ఉంటామండి. కొన్ని సంవత్సరాల నుంచి మిస్ అవుతూ ఉన్నాం. ఎలా అయినా ఈ సంవత్సరం వెళ్ళాలి అనుకున్నాం, బట్ మిస్ అవుతాము అనుకున్నాం, కానీ మిస్ అవ్వకోకుండా అయితే వచ్చేసామండి. ప్రతి సంవత్సరం కూడా జరిపిస్తారు. ఫిబ్రవరిలో వస్తుందన్నమాట. భీష్మ ఏకాదశి రోజు స్టార్ట్ అయ్యి వరుసగా పదిహేను రోజులు అయితే జరుపుతారండి. ఎక్కడా కూడా ఇన్ని రోజులైతే తిరునాళ్ళు అనేది జరపరు. ఒక్క ఉయ్యూరులో మాత్రమే పదిహేను రోజులు తిరునాళ్ళు అయితే జరిపిస్తారనమాట. Vuyyuru Veeramma Talli తిరునాళ్ళు అండి. ఇంకా మేమైతే లాస్ట్ రోజు అయితే వచ్చేసామన్నమాట. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ఇంకా ఇటు సైడ్ అయితే లోపలికి వెళ్దామని చెప్పి ఇలా నుంచున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ ఎక్కడెక్కడ నుంచి వస్తూ ఉంటారు. ముఖ్యంగా అక్కడ పుట్టి పెరిగిన ఆడపిల్లలు అయితే కంపల్సరీ వస్తారండి గండదీపం ఇవ్వడానికి. అంటే అమ్మవారిని గుడి లోపల నుంచి బయటకు తీసుకొచ్చేటప్పుడు గండదీపం అనేది ఇస్తారనమాట. ఎదురు గంట దీపం అని, తిరిగి గంట దీపం అని ఇస్తూ ఉంటారనమాట. ఇంకా నేను లాస్ట్ ఇయర్ ఇచ్చాను, కానీ ఈ ఇయర్ ఇవ్వలేదండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. ఇదంతా కూడా vuyyuru గుడి దగ్గర అనమాట. తిరునాళ్ళు అయితే ఇలా ఉంది. ఇంకా లాస్ట్ రోజు అవడం వల్ల బాగా క్రౌడ్ అయితే బాగా వచ్చేసారండి. ఇంకా అలాగే మా నాన్నమ్మ చిన్నప్పటి నుంచి కథ చెప్తూ ఉండేదన్నమాట. Vuyyuru Veeramma Talli తిరునాళ్ళు అయితే అలా మొదలైందమ్మా అని చెప్పి వీరమ్మ తల్లి యొక్క కథ చెప్తూ ఉండేదన్నమాట. ఇంకా అవన్నీ కూడా వింటూ పెరిగాం. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా పెద్ద అయిపోయి పిల్లలతో సహా ఇలా తిరునాళ్ళకైతే వచ్చామండి. చాలా బాగా ఇష్టం అండి అక్కడ వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే పదిహేను రోజులు కూడా సందడి సందడిగా ఉంటుందన్నమాట. చుట్టాలతో అలాగే పిల్లలతో ఆ పదిహేను రోజులు అసలు ఒక పండగ వాతావరణం లాగా ఉంటుందండి. ఇంకా మేము కూడా అలాగే పిల్లల్ని తీసుకుని అయితే వచ్చేసామండి. ఇంకా ఒకసారి చిన్ననాటి జ్ఞాపకాలను అయితే నెమరు వేసుకుందామని చెప్పి ఇలా మేము కూడా అయితే ఇలా ఎక్కుదామని చెప్పి ఇలా వస్తూ ఉన్నామన్నమాట. ఇంకా బ్రేక్ డ్యాన్స్ అయితే ఎక్కుతూ ఉన్నామండి. పిల్లలైతే అడిగారు ఎక్కుదామని చెప్పి, సరే నేను కూడా ఒకసారి ఎక్కుదాం, ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కాం కదా అని చెప్పి ఇలా ఎక్కుతూ ఉన్నామన్నమాట. మా చిన్నప్పుడు మా బాబాయిలు అయితే ఇచ్చేవాళ్ళు అండి. మన మా అత్త అలాగే మా బాబాయిలు ఇట్లా జెయింట్ వీల్ ఎక్కాలన్నా, కొలంబస్ ఎక్కాలన్నా, ఏది ఎక్కాలన్నా సరే వాళ్ళైతే ఇస్తే, మా నాన్న ఇస్తే డబ్బులు ఇవన్నీ తీసుకుని వచ్చి చిన్నప్పుడైతే ఎక్కేవాళ్ళం అనమాట. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి గుర్తొచ్చేసాయండి. ఇంకా చిన్నప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే అనిపించింది.
మనం ఎంత పెరిగినా ఎక్కడున్నా సరే మనం చిన్ననాటి జ్ఞాపకాలు అలాగే మనం పుట్టి పెరిగిన ఊరిని కూడా ఎప్పుడూ మర్చిపోలేమండి. ఇలా మా ఊరు తిరునాళ్ళకైతే వచ్చేసామన్నమాట. చాలామందికి ఈ ఊరు తిరునాళ్ళ గురించి తెలియదండి. ఇప్పుడేంటంటే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ ద్వారా ఇంకా ఇక్కడ తిరునాళ్ళు అనేది జరుగుతుందని చెప్పి తెలుస్తూ ఉందన్నమాట. ఇంకా అందుకని ఇంకా బాగా ఊర్లో వాళ్ళకంటే బయట వాళ్ళు ఊర్లో వాళ్ళు ఎక్కువైతే వచ్చారనమాట. ఇంకా అందువల్ల లాస్ట్ డే అయినా సరే ఇంకా అంత రష్గా ఉందండి. చాలా బాగుంటుందండి సుడిబండి రోజు, అలాగే వీరమ్మ తల్లి బయటికి వచ్చి బయలుదేరిన రోజు చాలా బాగుంటుందన్నమాట. ఇంతవరకు మా చిన్నప్పుడు రెండు రోజుల్లో అయితే అమ్మవారు లోపలికి గుడి లోపలికి అయితే వెళ్ళేది. ఇప్పుడు మూడు రోజులు అయితే పడుతుందన్నమాట. ఇంకా అంటే అంత ఊరు పెద్దది అవ్వడమును, తర్వాత ఇంకేంటంటే వేరే ఊరు వేరే ఊరు వాళ్ళు పొరుగు వాళ్ళు రావటం, అక్కడ ఉండటం అంతా కూడా vuyyuru మొత్తం కూడా పెద్దదైపోయి అట్లా మూడు రోజులు అయితే పడుతుందండి. ఇంకా పదకొండో రోజు సుడిబండి రోజు ఇంకా చాలామంది అయితే బయట వాళ్ళు చూడడానికి అయితే వస్తూ ఉంటారు. ఇంకా తెలియని వాళ్ళు ఇంకా ఈసారి మాత్రం నెక్స్ట్ ఇయర్ మీరు కూడా తప్పకుండా ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళండి vuyyuru, ఎందుకంటే చాలా బాగుంటుందన్నమాట. అమ్మవారు అలాగే చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఏదైనా మొక్కుకుంటే కంపల్సరీ జరుగుతుందండి. ఇంకా ఇంక ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ అయితే పొంగళ్ళు పెడతారండి, మొక్కుకుంటారనమాట. పొంగళ్ళు పెట్టడం, అలాగే మా మళ్ళీ పోతులు అలాగే కోళ్ళు ఇవన్నీ కూడా మొక్కులు అయితే మొక్కుకుంటారనమాట. ఇంకా ఇక్కడైతే పొంగళ్ళు పెట్టుకోవడానికి ఇలా అన్ని పొయ్యిలు అవన్నీ కూడా పెట్టి ఏర్పాట్లు అయితే చేశారు. ఇంకా తలనీలాలు కూడా ఇవ్వడం కోసం అని చెప్పి ఇక్కడ ప్లేస్ కూడా ఏర్పాటు అయితే చేశారండి. తలనీలాలు అయితే ఇంతకు ముందు లేదనమాట, ఇప్పుడు కొత్తగా పెట్టినట్టున్నారు. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పొంగళ్ళు పెడతారండి. పొంగళ్ళు అక్కడే పెట్టేసి అలా తల మీద పెట్టుకుని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గుడి లోపలికైతే వెళ్తారనమాట. ఇది గుడి వెనక భాగం అండి. ఇక్కడైతే పానాసారం పెడతారు. అంటే పెళ్ళయి కొంతమందికి పిల్లలు పుట్టడం లేట్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు వచ్చి పసుపు బట్టల మీద వచ్చి ఇక్కడైతే నిద్ర చేస్తే వాళ్ళకి కంపల్సరీ పిల్లలు పుడతారని చెప్పి ఒక నమ్మకం అనమాట. అలాగే ఏమైనా మొక్కుకున్నా కూడా కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి బాగా నమ్మకం అండి. అలాగే పవర్ఫుల్ అనమాట. ఇలా గండదీపం మొదటి రోజు బయలుదేరిన రోజు ఇవ్వలేని వాళ్ళు ఇలా తర్వాత లాస్ట్ రోజు లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చండి. అలా ఇస్తూ ఉంటారనమాట గండదీపాన్ని. ఇదంతా కూడా లోపలికి వెళ్ళడం కోసం చూస్తున్నారు కదండి. మేము ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే ఉన్నాము. అప్పటికి కూడా ఎంత రష్గా అయితే ఉందో. అలా మొక్కులు తీర్చుకోవడం కోసం డప్పు వాయిద్యాలతో పోతుల్ని ఊరేగించుకుంటూ పొంగళ్ళు ఇంకా అమ్మవారికి ఇవ్వాల్సిన సారే ఇవన్నీ కూడా తీసుకుని ఇలా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గుడి లోపలికైతే వెళ్తారండి. ఇంకా ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే ఇక్కడ పంతులు గారు అయితే ఉండరనమాట. పూజారి గారు లేకుండా ఆ అమ్మవారికి సంబంధించిన వంశస్థులు ఇక్కడ పూజ అయితే నిర్వహించడం ప్రత్యేకం అనమాట. ఇంకా ఎప్పటి నుంచో ఇలా కొనసాగిస్తూనే ఉన్నారండి. ఇంకా తప్పకుండా ఈసారి మీరు విజిట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. పక్కనైతే కొలను కూడా ఉంటుందన్నమాట. ఇలా ఇలా vuyyuru మొత్తం కూడా సందడి సందడిగా ఉంటుందండి పదిహేను రోజులు. తప్పకుండా నెక్స్ట్ ఇయర్ అయితే మీరు ప్లాన్ చేసుకుని వెళ్ళండి. ఇలా మా ఊర్లో ఇలా పదిహేను రోజులు అయితే vuyyuru తిరునాళ్ళు అయితే జరిపిస్తారు. చూస్తున్నారు కదా, ఇలా పోతులను అయితే మొక్కున్న వాళ్ళు ఇలా సమర్పించుకుంటారు. లాస్ట్లో అయితే ఒక స్నాప్ అయితే దిగేసి వచ్చాం. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.